ఈరోజు గోధుమ పిండితో biscuits ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఇవి మీరు నెల రోజుల వరకు అయితే నిల్వ ఉంచుకోవచ్చు. ఫస్ట్ దానికోసం మనము ఒక పొడి తయారు చేసుకుందాం. దానికోసం ఫస్ట్ ఇట్లా ఒక గ్రైండర్ జార్ తీసుకోండి. ఇది ఇందులో క్వాంటిటీ మీకు ఎంతైనా తీసుకోండి, ఏవైనా ఎక్కువ తక్కువ ఎట్లయినా తీసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కాజులు ఇవన్నీ నార్మల్గానే తీసుకుంటున్నాను, ఏమి వేయించుకోని అవసరం లేదు. సో అలాగే మనకి పంప్కిన్ సీడ్స్, పుచ్చగింజలు అని ఉంటాయి కదా అవి, అలాగే బాదాము, పల్లీలు మాత్రం వేయించుకొని ఇలా పొట్టు తీసి పెట్టుకోండి. అలాగే నువ్వులు కూడా ఇలా వేయించుకోండి. సో ఇంకిప్పుడు ఇవన్నీ మరి మెత్తని పొడిలా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, మనము కొంచెం బరక బరకగా ఇలా పట్టేసుకొని ఇక పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మనకి పొడి రెడీ. ఇంక ఇప్పుడు మనము పిండి తడిపేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి. ఇంక ఇప్పుడు ఇందులో మనం పొడి చేసుకున్న పిండి కొలుచుకుందాము. అంటే మనం మళ్ళీ బెల్లం వేసుకోవాలి కదా, మళ్ళీ మనకి కొలత ప్రకారం మనము బెల్లం వాడాలి కాబట్టి కొంచెం ఇది కొలుచుకుందాం. ఒక కప్పు అయింది. సో చూసారు కదా, 2 కప్పులు, మొత్తం 3 కప్పులు కదా మనకి ఇవన్నీ. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల వరకు బటరు. బటర్ లేదంటే ఒకవేళ మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. సో ఇట్లా 2 స్పూన్లు బటర్ వేసిన ఇంక ఈ బటరు మన పిండిలో మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. సో చూసారు కదా, ఇట్లా మంచిగా కలిపేసుకోండి. మంచిగా ఇట్లా ఇలాగా అయిపోయే వరకు ఇలా కలిపేసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టేసి మనం ఇప్పుడు బెల్లం పాకం పట్టేసుకుందాము. ఇప్పుడు గిన్నె పెట్టుకొని మనకి 3 కప్పులు అయింది కదా, ఒక 2 కప్పుల బెల్లం వేసుకుందాం. సో ఇట్లా 2 కప్పులు వేసేసి కొద్దిగా వాటర్ వేసుకుందాం. అంతే, జస్ట్ మనకి బెల్లం కరగాలి అంతే, పాకం ఏం అవసరం లేదు. జస్ట్ అట్లా బెల్లాన్ని కరగనిచ్చుకుందాం. సో మనకి బెల్లం మొత్తం కరిగిపోయింది, చూసారు కదా. కరిగిపోయినాక సో బెల్లం మొత్తం కరిగిపోయింది. స్టవ్ బంద్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత మనం పిండిలో కలుపుకుందాం. బాగా వేడిగా ఉంది కదా, అందుకని కొద్దిగా చల్లారిన తర్వాత పిండిలో వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇంక ఇప్పుడు పాకం చల్లారింది, మన బెల్లం పట్టుకున్నాం కదా, దాన్ని ఇలా వడగట్టు. సో ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము మిక్స్ చేసుకుందాము.
ఇంక ఇప్పుడు మనకి కొద్దిగా గట్టిగా అయ్యింది, అందుకని ఇంక ఇప్పుడు మనకు కొద్దిగా మిగిలిచ్చాం కదా, ఇంక ఇంత వేసేసుకోండి. సో ఒకవేళ మీకు పొరపాటున కొద్దిగా లూజ్గా అయ్యింది అనుకోండి, కొద్దిగా పిండి వేసి తడపేసుకోండి, ఏం పర్వాలేదు. సో ఇంక ఇప్పుడు మంచిగా దీన్ని మనం చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోండి. సో చూశారు కదా, ఇట్లా మనం చపాతీ ముద్దలాగా తడిపేసుకొని ఇంక ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు ఇలా రెస్ట్ ఇద్దాం. ఇప్పుడు ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననిద్దాం. ఒక 10 నిమిషాలు ఇట్లా నానిన తర్వాత ఒక చిన్న ముద్ద తీసుకొని పిండి ఇట్లా ఇలా పొడు చూసారు కదా, ఇట్లా ఫ్లాట్గా చేసుకొని మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసేసుకోండి. ఇలా క్రాస్గానన్నా లేదంటే ఇలా బాక్స్ టైప్లో ఉన్నా ఎట్లా అయినా మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసేసుకోండి. ఈరోజు అయితే నేను ఇట్లా చేస్తున్నాను. సో చూసారు కదా, ఈ షేప్లో కట్ చేస్తున్నా. మనకు ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనం చేసుకునేవన్నీ మంచిగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మంచిగా కాలిన తర్వాత మంచిగా ఎర్రగా ఇప్పుడు తీసేసుకుందాం. ఇట్లా మంచిగా రెండు వైపులా కాలిన తర్వాత తీసేసుకుందాం. అన్నీ ఇలా ఫ్రై చేసేసుకున్నాను. సో చూసారు కదా, మనం ఒక గోధుమ పిండి వాడితే మనకి ఇంత టేస్ట్ రాదు. మనం ఇందులో కాజు బాదాము పొడి వాడాం కాబట్టి ఇంత టేస్ట్ అయితే వస్తుంది. సో పైన క్రిస్పీగా లోపల మంచిగా మెత్తగా చాలా బాగున్నాయండి టేస్ట్. మీరు ఇవి పిల్లలకి స్నాక్ బాక్స్లో ఒక మంచిగా ఒక 2 పెట్టించారనుకోండి, చాలా బాగుంటాయి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. నాకు తెలిసి ఇది టేస్ట్ చూసారంటే ఇంకా పిల్లలు ఒక వారం రోజుల్లోనే అయిపోగొడతారు, అంత టేస్టీగా ఉన్నాయి. మరి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తప్పకుండా ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.